అయ్యో, ఈ పెద్దోళ్ళు ఉప్పుని చేతితో ఇవ్వకూడదని అంటారు. ఈ కాలంలో కూడా ఈ మూఢనమ్మకాలు ఏంటో నాకైతే అర్థం కావట్లేదప్ప. మూఢనమ్మకం అని అనుకోకు, ఎందుకంటే మన సంప్రదాయంలో ప్రతి ఒక్కదానికి ఒక అర్థం, ఒక కారణం ఉంటుంది. అదేంటో ఇప్పుడు చెప్తాను విను. అవునా? సరే చెప్పు విందాం. మన సంప్రదాయం ప్రకారంగా చూసుకుంటే ఉప్పు లక్ష్మీదేవి యొక్క రూపం. ఉప్పుని చేతితో ఇవ్వడం వల్ల ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోతుందని, అలాగే సంబంధాలు దెబ్బతింటాయనే నమ్మకం కూడా ఉంది. కానీ ఇది పురాణాల మాట కదా. అవునా? మంచిది. ఇప్పుడు సైన్స్ ప్రకారంగా చూసుకుంటే ఉప్పు hygroscopic substance, అంటే దేనినైనా అబ్జర్వ్ చేసుకునే లక్షణాన్ని పొందింది. సో మనం ఉప్పు చేతితో ఇవ్వడం వల్ల మన చేతిలో ఉన్న చెమట కానీ సూక్ష్మ క్రిములు కానీ ఆ ఉప్పుతో పాటు వెళ్ళినప్పుడు, దాన్ని వంటలో వాడినప్పుడు, ఆ వంటని సేవించినప్పుడు అనారోగ్యం బారిన పడే ఛాన్సెస్ చాలా ఉంటుంది. అంటే దీని వెనకాల సైన్స్ కూడా ఉంది కదా. అలాగే ఆయుర్వేదం ప్రకారంగా చూసుకుంటే ఉప్పు ప్రాణశక్తిని ఆకర్షించే ఒక పదార్థం, అంటే నెగిటివ్ ఎనర్జీని కూడా ఇది ఆకర్షిస్తుంది. అందుకే మనం బయట నుంచి ఇంటికి వచ్చినప్పుడు మన పెద్దోళ్ళు ఉప్పుతో దృష్టిని తీస్తారు. ఎందుకు? నెగటివ్ ఎనర్జీని తీయడానికి. అంటే ఉప్పుని చేతితో ఇస్తే మనలో ఉన్న నెగటివ్ ఎనర్జీ కూడా పంచుకున్నట్లు అవుతుంది కదా. ఎగ్జాక్ట్లీ. ఇక మీదట ఉప్పుని చేతితో కాకుండా ఒక పాత్రలో పెట్టి ఇవ్వు. మన పెద్దోళ్ళు ఏమి చెప్పినా దాని వెనకాల ఒక అర్థం, సైన్స్, లాజిక్ ఉంటుంది. దేనిని కూడా మూఢనమ్మకం అని తీసి పారేయకండి. అబ్బా, ఇక మీద ఉప్పుని చేతితో కాకుండా ఒక పాత్రలో పెట్టి ఇస్తాను. ఫైనల్ గా నువ్వే గెలిచావు. నేను గెలవలేదు, మన సంప్రదాయం గెలిచింది. జై శ్రీరామ్, జై శ్రీరామ్.